Nellore జిల్లా సీతారాంపురం మండలంలో వెలసి ఉన్న శ్రీ ఘటిక సిద్ధేశ్వరమునకు మహాశివరాత్రి సందర్భంగా శుక్రవారం నలుమూలల నుంచి భక్తులు అధిక సంఖ్యలో వచ్చారు. సుదూర ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకూడదని సీతారాంపురం ఎస్ఐ కుమారి అనుష గారి ఆధ్వర్యంలో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. మహిళలు పెద్ద ఎత్తున రావడంతో మహిళల కొరకు మహిళా పోలీసులను కూడా బందోబస్తు ఏర్పాటు చేశారు. సుదూర ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి భక్తుల కొరకు 3 చోట్ల అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ లకిటి బ్రహ్మయ్య, కమిటీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సింగిల్ లైన్లో రండి.
పిలిచి అసలు లోపల రాని.
సింగిల్ లైన్లో రండి. స్వామివారిని చూస్తూ కదలండి అమ్మా, చూస్తూ కదలండి.
మేడం తిన్నారా మేడం? మీరు
బాయ్, ఒక లైన్లో రండి బాయ్.
సింగిల్ లైన్లో రండి, సింగిల్ లైన్లో రండి, సింగిల్ లైన్లో రండి.
మీరు అక్కడే తీసుకురావాలా?
స్వామివారు కనిపిస్తారు కదా, సింగిల్ లైన్లో రండి, సింగిల్ లైన్లో రండి, సింగిల్ లైన్లో రండి. స్వామిని చూసి
నేను ఆడుంటాను సార్, నేను ఇక్కడ ఉంటాను.
స్వామివారిని
నమః శివాయ. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలి కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమో నమః. నేను ఇక్కడ శ్రీ వట్టిపల్లి ఉమామహేశ్వర శర్మ దాదాపు 20 ఏళ్ళ నుంచి ప్రధాన అర్చకులుగా ఉన్నాను. ఇక్కడ ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఉదయం నుంచి తెల్లవారుజామున 3 గంటల నుంచి స్వామికి గణపతి హోమము మరియు గణపతికి అభిషేకము, శివుడికి అభిషేకము, అమ్మవారి ఇష్టకామేశ్వర అమ్మవారికి అభిషేకాలు, తర్వాత 7 గంటల నుంచి మహానైవేద్యాలు, గణపతి హోమాలు, మళ్ళా మధ్యాహ్నం నుంచి అభిషేకాలు, రాత్రి 8 గంటల నుంచి శివ కళ్యాణం జరుగుతుంది. రాత్రికి లింగోదకాలంలో 11 గంటల నుంచి లింగోదకాలం తెల్లవారుజాము 3 గంటలు జరుగుతుంది. రేపు ఉదయము స్వామికి సంప్రోక్షణతో చేస్తా నుంచి కొంచెము బస్సులు రద్దీ వల్ల బస్సులు లేక రాలేదు. మధ్యాహ్నము 12 గంటల నుంచి భక్తులు సుమారుగా 10,000 పైబడే వస్తున్నారు. రాత్రి కళ్యాణానికి 15,000 దాదాపులో ఉంటారు. భక్తులకు నీళ్లు కానీ, మంచినీరు కానీ, అన్నదానాలు అంటే కాశీనాయన అన్నసత్రాలు ఉన్నాయి. మరియు బ్రాహ్మణ అన్నసత్రము, ఆర్యవైశ్య సత్రము ఇన్ని ఉన్నాయి. కాబట్టి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు లేకుండా చూస్తున్నారు.
మహాశివరాత్రి సందర్భంగా భక్తులు ఈ యొక్క సిద్ధేశ్వర క్షేత్రంలో మహా అద్భుతంగా ఉన్నారు. జనాలంతా దర్శనం చాలా బాగుంది. ఈరోజు స్వామివారికి తెల్లవారుజామున రుద్రాభిషేకం, అమ్మవారికి కూడా లలిత సహస్రనామం అమ్మవారికి అభిషేకం అలంకారాలు చేశాము. అట్లాగనే ఇక్కడ కాశీనారాయణ అలంకారాలు చూసాము. ముఖ్యంగా భక్తులు ఈరోజు పెద్ద సంఖ్యలో ఈ యొక్క సిద్ధేశ్వర క్షేత్రంలో రావడం జరిగింది. ఎందుకంటే ఈ మహాశివరాత్రి కాబట్టి కైలాసంలో అవినాశ కళ్యాణం జరిగే అట్లాగే భూలోకంలో కూడా స్వామివారికి అమ్మవారికి కళ్యాణం విగ్రహాలకు స్వామి అమ్మవారికి విగ్రహాలు కళ్యాణం చేస్తున్నారు. గొప్ప పుణ్యక్షేత్రంలో ఈరోజు ఏ ఆటంకం లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా బ్రహ్మాండంగా దేవస్థానం వాళ్ళు అన్ని ఏర్పాట్లు చేశారు. జనాలకు ఏ ఇబ్బంది లేకుండా ముఖ్యంగా బాగా జనాలు చెప్పినట్టు చెప్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా బాగా చర్య తీసుకొని బ్రహ్మాండంగా కార్యక్రమాలు జరుపుతున్నారు. అంటే స్వామివారికి సాయంత్రం రాత్రి 7:30కు కళ్యాణం ఉంటుంది. విశేష జనాలతో స్వామివారికి కళ్యాణం జరుగుతుంది.
మహాశివరాత్రి శుభ సందర్భంగా అటవీ శాఖ వారు ఈ అటవీ ప్రదేశంలో ఉన్న ఈ సిద్ధేశ్వరంకి వచ్చే భక్తులు కొన్ని నియమాలను పాటించవలసిందిగా మేము కోరుతున్నాము. అడవిలో ఎక్కడ పడితే అక్కడ ప్లాస్టిక్ వేయకుండా, అడవిలో వంట చేయడం కానీ, అడవిని పరిశుభ్రంగా ఉంచాలని భక్తులను కోరుకుంటున్నాము ఈ సందర్భంగా. అలాగే పోలీసు వారితో కూడా కలిసి ఇక్కడ పార్కింగ్ కానీ వాళ్ళ వాహనాలు నిలిపేదానికి మంచి ప్రదేశాన్ని ఏర్పాటు చేస్తున్నాము. పోలీసు వారు చెప్పిన దగ్గరే వాహనాలను నిలపాలని, అడవిలో ఎక్కడ పడితే అక్కడ వాహనాలను ఆపి వంట చేయడం నిషేధించడమైనది. భక్తులకు ఈ మహాశివరాత్రి సందర్భంగా ఎటువంటి బాణాసంచా కాల్చకుండా, ఆ ప్రమాదాలు తెచ్చే విధంగా ప్రవర్తించకుండా ఆలయం వారికి, అటవీ శాఖ వారికి, పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరుచున్నాం.